హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న మళ్ళీ ప్యాన్ పెట్టేసింది అనుకుంటున్నారా? అవునండి, ఇంకో రెసిపీతో వచ్చాను మీ ముందుకి. ఈరోజు ఏంటంటే క్రాబ్స్ కర్రీ అనమాట, పీతల కూర చేస్తున్నాను. ముందుగా ఆయిల్ పెట్టేశాను ప్యాన్లో. కొంచెం ఒక 10 మెంతులు అలాగ వేసాను. మెంతులు వేస్తే ఏంటంటే మనకి పులుసు చిక్కదనం వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక మెంతులు వేసాక ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసాను. పచ్చిమిర్చి కూడా వేసాను దాంతోపాటు. కొన్ని పచ్చిమిర్చి తర్వాత వేద్దామని తీసాను. ఇవి ఇలా ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలండి, ఫ్రై అయిపోయి అవి అలా రావడానికి ఒక 4 to 5 minutes పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అందులో వేసే మసాలా పౌడర్స్ కానీ ఫ్రెష్గా వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటాయండి, స్మెల్ బాగుంటుంది. మనకి ఏదైతే నీచు వాసన వస్తాయో కొన్ని కర్రీస్, ఈ క్రాబ్స్ కానీ ఫిష్ కానీ అలాంటివి మనం ఫ్రెష్గా మసాలా వేసుకుంటే ఆ స్మెల్ రాకుండా ఈ ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది. దానివల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. ఇది ఒక 3 మినిట్స్ తర్వాత ఇలాగ అయిందండి ఆనియన్స్ అవన్నీ కూడా. మీరు ఈరోజు సండే కదా, మీరు ఇంట్లో ఏమి వండారో నాకు కామెంట్ చేయండి. కొంచెం ఉల్లిపాయలు సరిపోనట్టుగా ఉన్నాయి, ఎందుకంటే కేజీ పీతలు తీసుకున్నాం అనమాట. అందులో కొంచెం పేస్ట్ అంతా పోతే ఒక ముప్పావు కేజీ వరకు వచ్చింది. అది ఆనియన్స్ సరిపోవేమోనని చెప్పి మళ్ళీ కట్ చేసి వేసాను.
ఇది ఉప్పు అన్నిటికీ అనమాట. మనకి తర్వాత పీతలు వేస్తాం కదా, దానికి దీనికి అన్నిటికీ కలిపి కొంచెం చింతపండు రసం వేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పులుపుకి అడ్జస్టబుల్గా ఉండాలి కదా, అందుకని. ముందే మనం ఆనియన్స్లోనే ఉప్పు కారం పసుపు వేసేసుకుంటాము. పీతలు వేసాక వేస్తే ఏంటంటే ఒక్కో చోట పడుతుంది పీతలకి, ఒక్కో చోట పట్టదు. అందుకని మనం ముందుగానే ఆనియన్స్లో వేసేసి ఫ్రై చేసేసుకుంటే ఈ ఆనియన్స్లో ఉన్న మసాలా కానీ కారం ఉప్పు కానీ పీతలకు పడుతుంది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది పీతల కర్రీ. కొంచెం పెద్ద పీతలు తీసుకుంటే బాగుంటుంది, చిన్న పీతలు అయితే మొత్తం అవే పీతలు ఎలా ఉంటాయో తెలుసు కదా మనకి, లోపల ఫ్లెష్ తక్కువ ఉంటుంది చిన్న పీతలకి. అందుకని నేనైతే పెద్ద పీతలే ప్రిఫర్ చేస్తాను. అదిగోండి పీత చూపిస్తున్నాను కదా, అంటే వాళ్ళు చేసేసి ఇస్తారు మనం కొనుక్కున్న చోట. నేనైతే సాల్ట్ కొంచెం నిమ్మరసం బటర్ మిల్క్ వేసేసి వాష్ చేసేస్తాను, ఎందుకంటే స్మెల్ పోతుంది. మొత్తం 7 పీతలు వచ్చినాయండి కేజీకి. కాళ్ళు ఉంటాయి కదా అవి. నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు మసాలా పీతలన్నిటికీ పట్టేటట్టు మొత్తం కింద నుంచి పైకి అలాగా కలుపుకోవాలి. ఈ స్టైల్లో ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. కానీ మసాలా మాత్రం ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ అంతా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 40 మినిట్స్ వరకు పడుతుంది.
ఇది ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇలా అయిందండి కర్రీ. ఇది వచ్చేసి ధనియాలు అనమాట. ధనియాలు నేను లైట్గా ఫ్రై చేసేసి వెల్లుల్లిపాయలు వేసేసి పౌడర్ చేశాను. ఫ్రెష్గా వేసానండి ఇది కూడా. ధనియాలు అవన్నీ కూడా మనం ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. అంటే చికెన్ మసాలా వేసానండి. చికెన్ మసాలా చికెన్లోనే కాదు అన్నిట్లో వేసుకోవచ్చు నాన్ వెజ్ కర్రీస్లో. అందుకని జస్ట్ ఒక స్పూన్ వేసాను చికెన్ మసాలా. మనకి ఫ్లేవర్ అంతా కూడా ధనియాల పొడి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకునే దాని మీద ఉంటుంది. దానివల్ల మనకి పీతలు స్మెల్ రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఈ వెల్లుల్లిపాయ స్మెల్ మనకి ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి ఈ స్మెల్ని డామినేట్ చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇందాక పచ్చిమిర్చి తీసాను కదా, అవి వేసేసాను. తర్వాత చింతపండు రసం వేసేసానండి. చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత కన్నా కానీ కొంచెం కొంచెం వేసాను. ఇంకా ఆ పీతలంతా మునిగేంత వరకు రసం వేసేసాను. ఇప్పుడు రసం అంతా మనకి బాగా ఎగిరిపోయి కూర దగ్గర కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉంచాలి. ఇది మనకి అలా వాటర్ అంతా బాయిల్ అయిపోయి దగ్గర కావటానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు పడుతుందండి. 5 నిమిషాలు కావాలండి, 10 నిమిషాల వరకు పడుతుంది. అంటే మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకుంటాం మనం. అది గ్రేవీ కొంచెం పులుసులాగా ఉండాలని చెప్పేసి నేను కొంచెం పులుసులాగా ఉన్నప్పుడే తీసేసాను. తర్వాత మనం మధ్యలో కరివేపాకు వేసాను, స్మెల్ బాగుంటుందని చెప్పేసి. కరివేపాకు లేత కన్నా కొంచెం ముదురాకు అయితే స్మెల్ బాగుంటుంది.
ఇది ఒక 3-4 మినిట్స్కి కొంచెం అలాగ వచ్చిందండి. అవన్నీ మనకి రెడ్గా అయిపోతాయి కాళ్ళు అవన్నీ కూడాని పీతలకి. కొంచెం పెద్ద పాన్ అయితే సరిపోయేదేమో, ఇది కొంచెం నాకు కంజెస్టెడ్గా అనిపించింది, అయినా ఎలాగోలా వండేసాను. ఇంకొంచెం ఎగిరిపోయాయి వాటర్. ముందు కొత్తిమీర వేసాను. ఇంకా ఒక 3-4 నిమిషాల్లో దింపుతాను అనగా కొత్తిమీర వేసాను. ఆ స్మెల్ అంతా కూడా దానికి పడుతుందని చెప్పేసి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి స్మెల్ అయితే అస్సలు అంటే అస్సలు రాదండి పీతల స్మెల్. స్మెల్ వస్తే అసలు తినలేము పీతలు కానీ చేపలు కానీ. స్మెల్ లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే. మనకు అదే రెస్టారెంట్స్లో బయట తింటే కనుక ఒక పీత 2 కాళ్ళు అవి వేసేసి వాళ్ళు 250 నుంచి 300 దాకా ఛార్జ్ చేస్తారు. అదే ఇంట్లో కనుక ఇది కేజీ పీతలు వచ్చేసి 200ఏనండి. మనకి 2 పూటలు తినేసేయచ్చు, ఇంకా మిగులుతుంది కూడా కర్రీ వచ్చేసి. మీరు ఇలా ట్రై చేయండి. మీకు కర్రీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా రెసిపీస్ అవి నచ్చుతున్నాయా లేవా కొంచెం నాకు కామెంట్ చేయండి. నా వీడియో ఎవరికి నచ్చినా కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చూడగానే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు నచ్చే వీడియోస్ ఎన్నో చేస్తాను, మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా చేస్తాను. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అయిపోయిందండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. Thanks for watching.